బాలీవుడ్ లో పరిస్థితులు ఎలా ఉన్నా ఏడాదికి పావు డజన్ సినిమాలతో ఊపేస్తాడు అక్షయ్ కుమార్. ఈ ఏడాది డోసు పెంచాడు. ఏకంగా అర డజన్ ప్రాజెక్టులతో దండెత్తబోతున్నాడు. దసరా, దీపావళి, క్రిస్మస్ అంతటా తన సినిమానే సందడి చేయబోతోంది.
అక్షయ్ కుమార్ అంటేనే బాక్స్ ఆఫీస్ బాద్షా. ప్రతి ఏడాది కనీసం మూడు సినిమాలతో బాక్స్ ఆఫీస్ మీద దండెత్తుతాడు. లాస్ట్ ఇయర్ కూడా బెల్ బాటమ్, సూర్యవంశీ అంటూ దండెత్తాడు. బెల్ బాటమ్ ఫ్లాప్ అయినా సూర్యవంశీ మాత్రం వసూళ్ల వరద తెచ్చింది. మొత్తానికి అక్షయ్ ఇదే జోరుని కొత్త ఏడాదిలో కూడా కంటిన్యూ చేయబోతున్నాడు. కాకపోతే మూడు సినిమాలతో కాదు, అరడజన్ ప్రయోగాలతో. అక్షయ్ రీసెంట్ మూవీ అత్రంగీరే సోసోగా ఆడింది. కానీ వసూళ్ల వరద మాత్రం బానే వచ్చింది. ఏది ఏమైనా రెండు వేల ఇరవై రెండు మీద మాత్రం అక్షయ్ దండయాత్ర భారీగా ఉండబోతోందట. బచ్చన్ పాండేతో మార్చిలో, పృథ్వీరాజ్ మూవీతో మేలో దండెత్తబోతున్న అక్షయ్ దసరాకు ఓ my God sequel తో దండెత్తబోతున్నాడు. దసరా దరువు పెంచబోతున్నాడు. దసరాకు ఓ my God మూవీతో, దీపావళికి రామసేతు మూవీతో దాడి చేయబోతున్న అక్షయ్ క్రిస్మస్ కి మిషన్ సిండ్రెల్లాతో రాబోతున్నాడు. ప్రతి పండగని టార్గెట్ చేస్తున్నాడు.